టీటీడీలో ధర్మో రక్షితే రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందనడానికి విరుద్ధంగా అధర్మారెడ్డి గత ఐదు సంవత్సరాల వైకాపా పాలనలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని అహంకారంతో అక్రమంగా తనపై పెట్టిన రెండవ కేసును సైతం ఏపీ హైకోర్టు తప్పుడు కేసుగా గుర్తించి రద్దు చేయటం శుభ పరిణామమని, అధర్మారెడ్డికి చెంపపెట్టు లాంటిదని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి అన్నారు. గత ఐదు సంవత్సరాల వైకాపా పాలనలో ఢిల్లీ నుంచి డిప్యుటేషన్పై తిరుమల కొండకు వచ్చి తిష్టవేసి పెత్తనం చలాయించిన అధర్మారెడ్డి నియంతలా వ్యవహరిస్తూ భక్తులతో పాటు టీటీడీ ఉద్యోగస్తులు, స్థానికులు, చివరికి వైకాపా నాయకులు సైతం చీకొట్టే పరిస్థితిని తెచ్చుకున్నారని అన్నారు. tirupati స్థానికునిగా, తిరుమల శ్రీవారికి భక్తునిగా టీటీడీలో గతంలో జరిగిన శ్రీవారి నిధుల దుర్వినియోగంపై హైకోర్టులో ఐదు కేసులు వేయటం జరిగిందని, ఆ భగవంతుని అనుగ్రహంతో దైవ సంకల్పంతో ఐదు కేసులలో విజయం సాధించానని, శ్రీవారి సొమ్ము ఒక్క పైసా కూడా టీటీడీ ఖజానా నుంచి బయటకు వెళ్లలేదని నవీన్ గుర్తు చేశారు. టీటీడీలో కొన్ని సందర్భాలలో తెలుసో తెలియకో జరిగే తప్పిదాలను శ్రీవారి భక్తులుగా, స్థానికులుగా టీటీడీ ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్తే సానుకూలంగా స్పందించాల్సిన గత పాలకులు అహంకారంతో అక్రమ కేసులు పెట్టి శ్రీవారి ఆగ్రహానికి గురై నామరూపాలు లేకుండా పోయారని అన్నారు. టీటీడీలో శ్రీవారిని నమ్ముకుని పనిచేయాలే తప్ప అమ్ముకుని పనిచేస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదని నవీన్ హెచ్చరించారు.
గత ఐదు సంవత్సరాల వైకాపా పరిపాలనలో అధర్మారెడ్డి అనే ఒక ఢిల్లీ నుంచి డిప్యుటేషన్పై వచ్చి తిష్ట వేసి అహంకారంతో, అధికార దర్పంతో సామాన్య భక్తులు కానీ స్థానికులు కానీ తిరుమల tirupati దేవస్థానంలో పొరపాటుగా తప్పులు జరుగుతున్నాయి, దాన్ని సరిదిద్దుకోండి అని చెప్పినందుకు గతంలో అధర్మారెడ్డి నా మీద పెట్టినటువంటి రెండు కేసులు, తిరుమల కొండ మీద పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టాడు, అదేవిధంగా tirupati పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టారు. ఈ రెండు కేసుల్ని భగవంతుని అనుగ్రహంతో ఇటీవల ఒక కేసు కొట్టేశారు. గత వారం మరో కేసు కూడా సో హైకోర్టు ఇది తప్పుడు కేసు అని చెప్పి రద్దు చేయడం అధర్మారెడ్డికి చెంపపెట్టు లాంటిదండి. నేను ఒకటే చెప్తున్నాను, తిరుమల శ్రీవారికి సేవకులుగా, స్థానికులుగా అక్కడ జరిగేదాన్ని అయ్యా దాన్ని సరిదిద్దుకోండి అని చెప్తాం. గతంలో ఉన్నటువంటి అధర్మారెడ్డి ఆ రోజు అహంకారంతో అధికారంలో మేమున్నాము అని ముఖ్యమంత్రి నా జోబీలో ఉన్నాడని చెప్పని మేము సూచనలు ఇస్తే దాన్ని మీద వ్యతిరేకంగా కేసులు పెట్టించి ఆ రోజు వేధించారు. తాత్కాలికంగా ఆనందం పొందుండొచ్చు, అంతమించి చేసింది ఏం లేదు. ఈరోజు ఎక్కడున్నాడో ఆ భగవంతుడికే తెలియాలి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, స్వామివారి సొమ్ము జోలికి వెళ్ళొద్దండి, తిరుమల శ్రీవారికి సేవకులుగా పనిచేయండి. ఆ రోజు నేను ఒక స్థానికుడిగా ప్రపంచ దేశాల్ని వణికిస్తున్నటువంటి కరోనా సందర్భంగా వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అది ఆ కరోనా కారణంగా తిరుమల శ్రీవారి ఆలయానికి వచ్చే భక్తుల కారణంగా లోపల ఉండే అర్చకులకి, టీటీడీ ఉద్యోగస్తులకి, tirupati ప్రజలకి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది, ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు వస్తాయని చెప్పి తగు జాగ్రత్తలు తీసుకోండి అయ్యా అని చెప్పిన దానికి వెంటనే కేసు బుక్ చేశారండి, నువ్వు తప్పుడు ప్రచారం చేశావని.
ఆ తర్వాత వారం రోజులకంతా దైవానుగ్రహంతో తిరుమల శ్రీవారి ఆలయం మూతపడడం జరిగింది. స్వామివారి సేవలన్నీ కూడా ఏకాంతంగా చేయడం జరిగింది. మరి ఆ రోజు మేము చెప్తే మాత్రం అహంకారంతో కేసులు పెట్టాడు. అదేవిధంగా ఈరోజు రెండవ కేసు తిరుమల కొండ మీద లడ్డూ కౌంటర్లో పనిచేసే సిబ్బందికి గత కొన్ని సంవత్సరాలుగా నేషనల్ బ్యాంకుల ద్వారా జీతాలు చెల్లిస్తున్నారు. అలాంటిది బెంగళూరులో ఉన్నటువంటి ఒక వ్యక్తితో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని ఆ కాంట్రాక్ట్ని అప్పచెప్పారు. దానివల్ల టీటీడీ మీద భారం పడుతుందయ్యా అని చెప్తే తప్పుడు ప్రచారం చేశామని దాని మీద కేసు పెట్టాడు. ఆ కేసును కూడా హైకోర్టు ఇది తప్పుడు కేసు అని చెప్పి రద్దు చేసింది. మరి దీనికి మీరు సమాధానం ఏం చెప్తారండి? రెండు కేసులు పెట్టారు. ఈరోజు మీరు ఎక్కడున్నారో మీకే తెలియదు, మీ పరిస్థితి ఏందో మీకే తెలియదు. ఈరోజు భగవంతుడితో ఆటలాడుకున్నందుకు ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చాడనేది నేను చెప్పనక్కర్లేదు.